వ్యవసాయం అంటే ప్రకృతితో ముడిపడిన వృత్తి. పంటల సాగుకు వర్షాలే ఆధారమైతే అవే వర్షాలు ఒక్కోసారి విపత్తుల రూపంలో తీరని నష్టాన్ని కలిగిస్తాయి. కరువులు సరే సరి. అలాంటి సమయంలో పంటల బీమా పథకం ఉంటే ఎంతో కొంత ఊరట. కానీ రాష్ట్రంలో మూడేళ్లుగా దీనికి సంబంధించిన పథకం అమలు కాని పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతులకు మేలు కలిగించేందుకు వ్యవసాయ పంట బీమా పథకం అమలు చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ నుంచి ఉచిత బీమా పథకం అమలు చేయడానికి సన్నాహాలు చేస్తోంది. రైతుల ప్రీమియం చెల్లించడం ద్వారా భారీ వర్షాలు, అకాల వర్షాలు, వరదలు, తీవ్ర వర్షాభావం, కరువులు వంటి ప్రతికూల పరిస్థితుల ప్రభావంతో పంటలు నష్టపోయిన రైతులకు శాస్త్రీయంగా న్యాయం చేసేలా సమగ్రమైన విధి విధానాల రూపకల్పనలో నిమగ్నమైంది.
రాష్ట్ర రైతాంగానికి ప్రభుత్వం కానుక అందించబోతోంది. త్వరలో కొత్త వ్యవసాయ పంట బీమా పథకం అమల్లోకి రానుంది. ఖరీఫ్ సీజన్ నుంచి ఉచిత పంట బీమా పథకం అమల్లోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో అధికార యంత్రాంగం ఆ దిశగా విస్తృత కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ఆర్థిక, వ్యవసాయ శాఖ అధికారులు విధి విధానాల రూపకల్పనలో నిమగ్నమయ్యారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో చేరడం, ప్రీమియం చెల్లింపులు, బీమా పరిహారం వంటి అంశాలపై అధ్యయనం చేస్తున్నారు. పొరుగు రాష్ట్రాల్లో పంట బీమా పథకం ఎలా అమలవుతోందని పరిశీలిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన బీమా కంపెనీలకు లబ్ధి చేకూర్చేలా ఉందని, రైతులకు ఉపయోగకరంగా లేదని గత ప్రభుత్వం 3 ఏళ్ల క్రితం దాన్ని రద్దు చేసింది. ఈ నేపథ్యంలో విపత్తులు సంభవిస్తే అన్నదాతలు నష్టపోతున్నందున ఖరీఫ్ సీజన్ నుంచి కొత్త బీమా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. దీనికి ఏటా 3,000 కోట్ల రూపాయలు వ్యయం కావచ్చని అంచనా. నూతనంగా అమలు చేయనున్న పంటల బీమా పథకంలో రైతులు నయా పైసా చెల్లించాల్సిన అవసరం లేదు. రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వమే వ్యవసాయ పంటలకు ప్రీమియం చెల్లిస్తోంది. ఇది ఈ పథకం ప్రత్యేకత. ప్రకృతి విపత్తులతో పంటలు నష్టపోతే బీమా కంపెనీల నుంచి నష్టపరిహారం వచ్చేలా ప్రభుత్వం నిక్కచ్చి చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి ఎకరాల విస్తీర్ణం వ్యవసాయ భూమి ఉంది. ఇందులో మొత్తం సాగవటం లేదు. 2021-22 ఖరీఫ్ సీజన్లో 1.30 కోట్ల ఎకరాలు, 2022-23లో 1.36 కోట్ల ఎకరాలు, 2023-24లో 1.26 కోట్ల ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయ పంటలు సాగయ్యాయి. ఈ లెక్కన వచ్చే ఖరీఫ్లోనూ 1.30 నుంచి 1.35 కోట్ల ఎకరాలకు పైగా పంటల బీమా ప్రీమియం నేరుగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుందని అధికారులు అంచనాలు వేస్తున్నారు. అయితే రైతులు, రైతు సంఘాలతో విస్తృతంగా చర్చించిన మీదట అన్నదాతకు ఏ విధంగా న్యాయం జరుగుతుందో నిర్ధారణకొచ్చాకే విధానం రూపొందించాలని నిపుణులన్నారు.
ఫస్ట్ మీరు రైతుల్ని పిలిచి, రైతు సంఘాల నాయకుల్ని పిలిచి, యాక్చువల్గా కల్టివేషన్ చేస్తున్న రైతుల్ని పిలిచి మాట్లాడి వాళ్ళకు అనుకూలంగా ఉండేటటువంటి విధంగా ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళతోటి ఎట్లా పాలసీ ఉంటే వాళ్ళకి రియల్గా బెనిఫిట్ అవుతుంది అని ఆ విధంగా కండిషన్స్ ఇన్సూరెన్స్ కంపెనీతో డిస్కస్ చేసి ప్రభుత్వం ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవాలి. ఇన్సూరెన్స్ కండిషన్స్ డిసైడ్ చేయడం లోపల రైతుల పాత్ర ఉండాలా, ప్రభుత్వం యొక్క పాత్ర కూడా ఉండాలా. తర్వాత ఇట్లా ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నది అనేటటువంటి విషయం ప్రతి రైతుకు తెలియాలి. ఇది రైతులకు తెలుస్తలేదు చాలా విషయాలు. చాలా చాలా చోట్ల చాలామంది గ్రామస్తులకు ఇప్పుడు కౌలు రైతులు కవర్ గారు ఇందులో అదో పెద్ద సమస్య. దీనిలో ఆ పెద్ద పెద్ద పట్టేదారు ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, సినిమా యాక్టర్ ఉంటాడు, బొంబాయిలో ఉంటాడు, అమెరికాలో ఉంటాడు, వాడికి పట్టింపు ఉండదు. దాని లోపల ఎవరు నష్టపోతున్నారు? కౌలుదారులు నష్టపోతున్నారు. సో కౌలుదారుల యొక్క దీన్ని కూడా కవర్ చేసేటట్లు ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి.
పంటల కొత్త బీమా పథకం అమలు దిశగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు బీమా కంపెనీలతో ఒప్పందాలు, ప్రీమియం నిర్ధారణకు ఏర్పాట్లు చేస్తున్నారు. వ్యవసాయ శాఖ ద్వారా చేపట్టే క్రాప్ బుకింగ్ యాప్లో నమోదైతే చాలు, ఆ పంటలకు బీమా వర్తిస్తుంది. సుమారు 1.35 కోట్ల ఎకరాల నుంచి 1.45 కోట్ల ఎకరాల విస్తీర్ణంలో వానాకాలం పంటలు సాగయ్యే అవకాశాలున్నాయి. ఈ మొత్తం విస్తీర్ణానికి పంటల బీమా పథకం అమలు చేసేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ పథకం మెరుగ్గా అమలు చేసేందుకు ఉమ్మడి జిల్లాల వారీగా అధికారులు సదస్సులు నిర్వహిస్తున్నారు. ఏఈఓల స్థాయి నుంచి ఏఓఏలు, ఏడీఏలు, డిఏఓలు, సిపిఓలు, ఇతర అనుబంధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ సదస్సులు కొనసాగుతున్నాయి. పంటల నమోదు ఎలా చేయాలి, గ్రామాల వారీగా వివరాల సేకరణ, క్రోడీకరణ, పంటల విస్తీర్ణం ఎకరాల వారీ లెక్కలు ఎలా తీయాలి తదితర అంశాలపై భారీగా కసరత్తు చేస్తున్నారు. పంటలను ధృవీకరించుకోవడానికి రైతుల నుంచి బయోమెట్రిక్ తీసుకోవాలనే అంశంపై కూడా విస్తృత చర్చ జరుగుతోంది. అన్నదాతకు ఎంతో ఊరట కలిగించే ఉచిత పంట బీమా పథకం అమలు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని అన్నదాతల పక్షాన స్వాగతిస్తున్నామని రైతు సంఘాల నేతలు తెలిపారు.
ఒకవైపు అకాల వర్షాలు, వడగళ్ల వాన, వరదలు, మరోవైపు ఈ కరువులు రావడము, ఈ రకమైనటువంటి రోగాల బారిన పడి పంట దెబ్బ తిన్నటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఏ రకమైనటువంటి పరిహారం అందకుండా పోతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు హామీ ఇస్తున్నాయి, కానీ ఆచరణలోకి వచ్చేటప్పుడు పంట నష్టం అంచనాన్ని కూడా వేయకుండా ఆ రకంగా రైతాంగాన్ని వదిలేయడం వల్ల దీనివల్ల రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే పంటల బీమా అనేటువంటిది ఒక సమగ్రంగా ఉండాలి. ఈ రోజు వానాకాలం సీజన్ ప్రారంభం కాబోతుంది కాబట్టి వేగంగా ఈ ప్రక్రియని పూర్తి చేయడం ద్వారా రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఈ పథకాన్ని రూపొందించాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం కోరుతాం.
ఇప్పటికే రాష్ట్ర వ్యవసాయ శాఖ క్రాప్ బుకింగ్ పోర్టల్ను పకడ్బందీగా అమలు చేస్తోంది. మండలాలను క్లస్టర్లుగా విభజించి ఏఈఓలతో క్రాప్ బుకింగ్ ప్రక్రియను పక్కాగా చేయిస్తున్నారు. అది ఏ సర్వే నెంబరు, ఆ క్షేత్రంలో ఏ పంట వేశారు, పట్టాదారు పాసు పుస్తకం వివరాలు, రైతుల పేర్లు, ఇతర వివరాలు నమోదు చేస్తున్నారు. వానాకాలం, యాసంగి సీజన్లు ప్రారంభమైన మొదటి రోజు నుంచి పంటల సాగు ముగిసే చివరి రోజు వరకు క్రాప్ బుకింగ్ చేయడం పరిపాటి. ప్రతి ఏఈఓ తన దగ్గర ఉన్న ట్యాబ్లో పంటల సాగు వివరాలు నమోదు చేస్తున్నారు. ఈ మేరకు ఏ పంట ఎన్ని ఎకరాల్లో సాగైంది, ఉత్పత్తి సుమారు ఎంత వస్తోంది, పంటల కొనుగోళ్లు చేపడితే ఏర్పాట్లు ఏ మేరకు చేయాలి అనే అంశాలపై అవగాహనకు క్రాప్ బుకింగ్ యాప్ ఉపయోగపడుతుంది. అయితే ఇప్పటి వరకు ఈ యాప్ను ఏఈఓలే నిర్వహిస్తున్నారు.
ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయడానికి క్రాప్ బుకింగ్ పోర్టల్లో నమోదైన విస్తీర్ణాన్నే పరిగణలోకి తీసుకోవాలని ఇప్పటికే వ్యవసాయ శాఖ సూత్రప్రాయంగా నిర్ణయించింది. అయితే ఏ పంటలు వేశారో నిర్ధారించుకోవటానికి మాత్రం రైతుల నుంచి డిక్లరేషన్ తీసుకుంటే మేలు అనే అభిప్రాయానికి వచ్చింది. ఇది గందరగోళానికి తావివ్వకుండా వాస్తవ పంట నష్టం లెక్కించేందుకు ఉపకరిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రకృతి విపత్తుల కారణంగా పంట నష్టం సంభవించినప్పుడు క్షేత్రస్థాయిలో పత్తి పంట నష్టపోతే పోర్టల్లో మొక్కజొన్న పంట నమోదు చేసి ఉంటే సమస్యలొస్తాయి. పంట బీమా పథకం అమలులో తమకు తెలియకుండా ఏఈఓలే ఇష్టానుసారంగా పంటల నమోదు చేశారని రైతుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యే ప్రమాదం ఉంటుందన్న చర్చ కూడా ప్రస్తావనకొచ్చింది. ఈ సమస్య అధిగమించడానికి రైతుల నుంచి బయోమెట్రిక్ తీసుకుని డిక్లరేషన్ తీసుకుంటే ఏ సమస్య ఉండదని, ఏఈఓ ఫార్మర్ కాన్సెంట్ తో క్రాప్ బుకింగ్ పోర్టల్లో వివరాలు నమోదు చేస్తే బాగుంటుందని కొందరు వ్యవసాయ శాఖ అధికారులు అభిప్రాయపడినట్లు సమాచారం. స్వయంగా పంట క్షేత్రానికి వెళ్లి అక్షాంశాలు, రేఖాంశాలు పరిగణలోకి తీసుకుని క్రాప్ బుకింగ్ చేయనున్న దృష్ట్యా ఆయా అంశాలపై సమగ్రంగా చర్చించిన తర్వాతే విధి విధానాలు వెల్లడయ్యే అవకాశాలున్నాయి. పంట పంటకు వ్యత్యాసం ఉంటుంది కాబట్టి ప్రతి జానెడు భూమిలో కూడా దెబ్బతిన్న పైర్లకు శాస్త్రీయబద్ధంగా రైతులకు నష్టపరిహారం చెల్లించేలా ఈ పథకం ఉండాలని రైతు సంఘాలు సూచించాయి.
దాదాపు 10 రోజుల నుంచి అకాల వర్షాలు పడుతున్నాయి. మామిడి తోటలు సర్వనాశనం అయిపోయినాయి. వరి పంట కూడా ఇంటికి తీసుకుపోయే టైంలలో కాలువలై పారుతున్నది. అంటే కళ్ళం నిండా గింజలున్న రైతన్న, పల్లెం నిండా మెతుకులు లేవో రైతన్న అనే కాడికి ఎందుకు వస్తుందంటే కళ్ళం కాడికి వచ్చే వరకు రైతు విపరీతంగా కష్టపడి నాటేసిన కాడికెళ్ళి నీరు పోసి కట్టలు కట్టి భుజాల మీద ఎత్తుకొని తొక్కిచ్చి ట్రాక్టర్లతో వాళ్ళతో తీసుకొచ్చి కళ్ళాలలో పెట్టుకునే కాడికి వచ్చి కళ్ళం నుంచి ఇంటికి వచ్చే వరకు ఆ మధ్యలో అకాల వర్షాలతో జరుగుతున్నాయి. దానికి ప్రాపర్గా గిడ్డంగులు కూడా పెట్టాలి. ఒక దిక్కు ధర లేదు, ఇంకో దిక్కు ఏంటంటే కనీసం వాళ్ళకు బీమా ఫెసిలిటీ కూడా ఈ దేశంలో లేకుండా పోయింది. అది ఎక్కడ కూడా ఆరాకొర జరుగుతున్నది. కౌలు రైతుల మీద ఎక్కువ కౌలు మీద ఎక్కువ ఆధారపడినటువంటి రైతులకు కూడా వాళ్ళకు ప్రాపర్గా లేదు. వాళ్ళకంటే వాళ్ళ పేరు మీద భూమి లేదు కాబట్టి వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ వచ్చే సిచ్యువేషన్స్ లేదు.
గత మూడేళ్లుగా రాష్ట్రంలో బీమా పథకం అమల్లో లేనందున రైతులకు తీవ్రంగా నష్టం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో వారికి ఎంతో ప్రయోజనం కలగనుందని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి తెలిపారు. కొత్త పథకం ఎంతో మెరుగ్గా ఉండనుందని వివరించారు. త్వరలో జరగబోయే శాసనసభ సమావేశాల్లో చట్టం ప్రవేశపెట్టి అమలు చేస్తామని వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీమా పథకం, పంటల బీమా పథకం రైతులకు అనుకూలంగా లేదని గత ప్రభుత్వం దాని నుంచి వైదొలగింది. కానీ ఇలా ఏమీ లేకపోవడం వల్ల ఇలా అకాల వర్షాలు పడ్డాయి.
ఒక్క నయా పైసా రైతులకు సాయం చేసే పరిస్థితులు మనం లేము. ఏమి ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకెళ్ళే ఇవ్వాలి. అదే ప్రీమియం కనుక రాష్ట్ర ప్రభుత్వం కట్టి ఉంటే రైతుకు మొత్తాన్ని కూడా ఇవాళ వాళ్ళ పెట్టుబడైనా ఆ రైతుకు లభించేది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. అందుకని ప్రీమియం చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వ బీమా పథకాన్ని కూడా ఇంకా కొంచెం మార్పులు చేర్పులు చేసి రైతులకు ఎక్కువ మేలు జరిగే విధంగా చేయమని కోరుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
దుక్కి దున్నడం మొదలు మార్కెట్లో గిట్టుబాటు ధర పొందే వరకు రైతులకు అడుగడుగునా సవాళ్లే. అలాంటి సమయంలో విపత్తులు సంభవించి పంట నష్టపోతే చేసిన కష్టమంతా వృధానే. ఈ నేపథ్యంలో పంటల బీమా పథకాలు రైతులకు ఎంతో మేలు చేస్తాయి. వీటి కోసం మూడేళ్లుగా ఎదురు చూస్తోన్న రాష్ట్ర రైతాంగానికి ప్రభుత్వం తీసుకురానున్న బీమా పథకం ఊరట కలిగించేదే. అయితే ఇది అర్హులైన రైతులందరికీ అందడం సహా పథకం ఏ లోపాలు లేకుండా పటిష్టంగా అమలైతేనే దానికి సార్థకత.